నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి పెబ్బిలి హైమావతి గారు రచించిన సాలెగూడు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రభూమి వారపత్రికలో 2004 ఏప్రిల్ మాసంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. Don't be childish. వాడెవడో నా ప్రమేయం లేకుండా నా మీద ఊహలల్లేసుకుంటే దానికి నేను ఆ బాధ్యురాల్ని. నాకంటూ కొన్ని ఆలోచనలున్నాయి, అభిప్రాయాలున్నాయి. జీవితం పట్ల ఏ అవగాహన లక్ష్యం లేకుండా గాలివాటుగా ప్రేమించాను పెళ్ళాడతాను అంటే సరేననమంటావా? విద్య స్నేహితురాలి వంక తీవ్రంగా చూస్తూ అంది. అది కాదే, పాపం ఆ అబ్బాయి నీ కోసం పిచ్చివాళ్లా తిరుగుతున్నాడే. 2 రోజుల నుండి తిండి తినలేదట. ఎలాగైనా ఒక్కసారి తనతో మాట్లాడేలా చేయమని నన్ను రిక్వెస్ట్ చేశాడే అంది ఇందిర. ఎందుకుటా మాట్లాడటం? ప్రతి అడ్డమైన సినిమాలో చూసి అందులో హీరోల్లా తమని తాము ఊహించుకుంటూ ప్రేమ ప్రేమ అంటూ ఇలా తిరిగే బదులు ఆ శక్తిని కాస్త కెరీర్ డెవలప్ చేసుకునేందుకు ఉపయోగిస్తే అతడు బాగుపడటమే కాదు, సమాజం కూడా బాగుపడుతుంది అంది విద్య. ఏంటే నువ్వు అసలు ఆడపిల్లవు కాదా? నీలో చలనం లేదా? అందమైన అబ్బాయి అలా నీ వెంట పడుతూ ఉంటే ఇలా రాయిలా ఎలా ఉండగలుగుతున్నావే? అదే నేనైతేనా ఎగిరి గంతెద్దును అంది ఇందిర ఉద్వేగంగా. ఇప్పుడు మాత్రం ఏం ముంచుకుపోయింది? అంత సరదాగా ఉంటే I love you చెప్పి లైన్లో పెట్టుకో అతన్ని, నేను కాదన్నానా అంది విద్య వెటకారంగా. చీ, అదేం మాట, అతను ప్రేమించింది నన్ను కాదు నిన్ను. అలాంటప్పుడు నేనెందుకు చెప్తానమ్మా I love you అంది ఇందిర నిష్ఠూరంగా చూస్తూ. మరందుకే నోరు మూసి కూర్చోమనేది. అసలు నాకు ఈ ప్రేమల మీద వాటి మీద నమ్మకంగానే ఇష్టంగానే లేదు. జీవితంలో ఇవన్నీ ఒక భాగం మాత్రమే, ఇదే మొత్తం జీవితం కాదు. అందుకు మనని కని ఇంతకాలం పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులున్నారు. మనకి ఏది కావాలో, ఏది మంచో, ఏది చెడో విచారించి మనకు సెక్యూర్డ్ లైఫ్ అందించేందుకు. జీవితం సినిమా కాదు, ప్రేమిస్తావా చస్తావా అని అమ్మాయిల పీక మీద కూర్చుని పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తే ఆ పిల్ల ప్రేమించేసి కనిపెంచిన అమ్మా నాన్నల్ని వదిలేసి వాడి వెంట వెళ్ళిపోవటానికి. ఆ సినిమాల వాళ్ళు సొమ్ము చేసుకునేందుకు 1.25 లక్ష టెక్నిక్లు ఉపయోగించి పవర్ఫుల్ డైలాగులతో సన్నివేశాలతో నింపి మనల్ని మైకంలో ముంచెత్తుతున్నారు. ప్రపంచంలో ప్రేమ తప్ప మరొక విషయం లేదన్నట్టుగా చూపి మనలాంటి యువతను తప్పుదారి పట్టిస్తున్నారు. కానీ ఇవన్నీ చెప్పి చూపించే ఆ ప్రబుద్ధులే తమ పిల్లలకో తోడబుట్టిన వాళ్లకో అలా ఎంకరేజ్ చేసి పెళ్ళిళ్ళు చేసేస్తున్నారంటావా? ఆలోచించు. వాళ్ళకి మాత్రం లైఫ్కి సెక్యూరిటీ కావాలి, మనం మాత్రం వాళ్ళు చూపించే భ్రమలనే నిజమని నమ్మి దీపం చుట్టూ తిరిగే పురుగుల్లా ఆ ఆకర్షణలకు లొంగి శలభాల్లా మాడిపోతున్నాం. ఎందుకు వచ్చిన కబుర్లు ఇవన్నీ? నాకు పనుంది, దయచేసి నన్ను వదిలేయి అంటూ లేచింది విద్య అక్కడి నుంచి. అయితే నీ దృష్టిలో ప్రేమ అనే దానికి విలువే లేదా? ఈ ప్రేమించుకునే వాళ్ళంతా మనుషులే కాదంటావా అంది ఇందిర రెట్టిస్తున్నట్టుగా. అలా అని నేనెందుకంటాను? ప్రేమకు విలువ లేదని, ప్రేమికులు పనికి మాలిన వాళ్ళని నేను అనలేదే. దానికి ఇది తగిన సమయం కాదంటున్నాను. మన అమ్మా నాన్నలు మన మీద ఎంతో నమ్మకం ఉంచి ఇలా చదువు కోసం బయటికి పంపిస్తూ ఉంటే వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేస్తూ మన లక్ష్యాన్ని మరిచి ఈ కళ్ళబొల్లి కబుర్లకు మురిసి మూర్చిపోయి బోర్లా పడకూడదు అంటున్నాను. ఈ ప్రేమలు వగైరాలు లైఫ్లో మనం స్థిరపడ్డాక, మన మనసుకు పరిణితి ఏర్పడ్డాక ఆలోచించాల్సిన విషయాలు. మన మంచి చెడ్డలు చూసేందుకు అమ్మా నాన్నలు ఎలాగూ ఉంటారు. నా అభిప్రాయం ఇది, ఇందులో ఏ మార్పు ఉండదు. ఓ ఫ్రెండ్గా నేను నీకు ఇచ్చే సలహా కూడా ఇదే. ఈ ప్రేమాదోమలకు గుడ్ బై కొట్టి చదువు మీద కాన్సన్ట్రేట్ చెయ్యి, మంచి ర్యాంక్ వస్తుంది అంది విద్య సలహా ఇస్తున్నట్టుగా. ఇందిర ఇంకేమీ మాట్లాడకుండా అక్కడి నుండి వచ్చేసింది. నాయనమ్మలా సోది చెప్తోంది ఇది అనుకుంటూ. ఇంతలో సిస్టర్ సిస్టర్ ఏమంది విద్య అంటూ ఆదుర్దాగా వచ్చాడు అక్కడికి రమేష్. సారీ రమేష్, మా విద్యకి ఇలాంటి వాటి మీద నమ్మకం కానీ ఇష్టం కానీ లేదట, గుడ్ బై అంటూ మరొక మాటకు అవకాశం ఇవ్వకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది ఇందిర. అయినా రమేష్ అక్కడితో విద్యను వదిలిపెట్టలేదు. విద్య ఎక్కడికి వెళితే అక్కడికి నీడలా వెంటాడుతూ టీజ్ చేస్తున్నట్టుగా ప్రవర్తించసాగాడు. నాకెందుకులే అన్నట్లుగా లెక్క చేయటం మానేసింది విద్య. చివరికి చూసి చూసి రమేష్ విసిగిపోయి ఊరుకున్నాడు. అలా ఉదయపు ఎండలా పుట్టిన ప్రేమ మధ్యాహ్నం సూర్యుడిలా మండి అటు నుండి ఎటువంటి రెస్పాన్సు లేకపోవటంతో సాయం సంధ్యలా చల్లబడిపోయింది. మరో వేకువ కోసం ఎదురుచూసే సూర్యుడిలా మరొక అమ్మాయి వేటలో పడిపోయాడు రమేష్. అప్పుడంది విద్య ఇందిరతో, చూశావా నువ్వు రాయబారం నడిపిన ప్రేమకు గల నిబద్ధత ఎంతో? వీళ్ళలాంటి వాళ్ళ కోసమా మన అమ్మా నాన్నల్ని మోసగించేది వదులుకునేదిను అంది పదునుగా చూస్తూ. బావుంది, నువ్వు కాదన్నాక ఇంకా నీ వెంటే తిరుగుతూ జీవితం వేస్ట్ చేసుకోమంటావా అంది ఇందిర హేళనగా. నిజమైన ప్రేమంటే అదే కదా నీ భాషలో, ఎన్ని అవరోధాలు ఎదురైనా సాధించాలి కదా మరి అంది అదే స్థాయిలో ఇందిర మాటను తిప్పికొడుతూ. అయితే ఇప్పుడెళ్ళి రమేష్తో చెప్పనా తన ప్రేమను నిరూపించుకోమని అంది ఇందిర ఛాలెంజింగ్గా చూస్తూ. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడావంటే తంతాను, వాడి బుద్ధి ఎలాంటిదో ఇప్పటికైనా తెలుసుకోమన్నానే గాని వాడి ప్రేమను నిరూపించుకోమని కాదు అంటూ విసురుగా వెళ్ళిపోయింది విద్య అక్కడి నుంచి.
తన చదివేదో తాను అన్నట్లుగా విద్య ఉంటే లోకంలో ఉన్న అందం ఆనందం ఎంత వీలైతే అంత ఎక్కువగా జుర్రుకోవాలన్న ఆరాటంతో తాను చూసే సినిమాల్లోని కథానాయికలాగా తానుండాలని వీర లెవెల్లో ప్రేమించి పెళ్లాడేసి సినిమాల్లోలా ఖరీదైన మేడల్లో ఉంటూ కారుల్లో తిరగాలని కలలు కనసాగింది ఇందిర. తల్లిదండ్రులు పిల్లల చదువులకు కష్టపడి పంపే డబ్బుతో కులాసాగా కాలక్షేపం చేసే అబ్బాయిలు ఇలాంటి అమ్మాయిలకు ఖర్చు పెట్టి ఖరీదైన బహుమతులు ఇచ్చి ఎరవేసి ఈస్ట్మన్ కలర్లో తమ భావి జీవితాన్ని తమ గర్ల్ ఫ్రెండ్స్ ముందుంచుతూ అతి నాజూకుగా వాళ్ళ మనసుల్ని కొల్లగొట్టి తమకై తాము అర్పించుకునే స్థాయికి తీసుకొస్తున్నారు. అలాంటి వలలో చిక్కుకుంది అతి తేలికగా ఇందిర. ఇందిర సంగతంతా తెలిసిన విద్య ఓ రోజు, ఏమిటే ఇందిర ఇదంతా? ఎంత చెప్పినా నువ్వు ఈ భ్రమను విడిచిపెట్టడం లేదు. ఎందుకొచ్చిన పనులే ఇవన్నీ? నీ గురించి మన క్యాంపస్లో ఎంత చెడ్డగా అనుకుంటున్నారో తెలుసా? ఈ సంగతి మీ అమ్మా నాన్నలకు తెలిస్తే తట్టుకోగలరా అంది బాధగా. నువ్వేం నాకు నీతులు చెప్పనక్కర్లేదు. ఆకాష్ ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు. నా కోసం నిప్పుల్లో దూకమన్నా దూకుతాడు. అసలు నీకు నిజం తెలుసా? ఇన్ని రోజులుగా మేం కలిసి తిరుగుతున్నా ఇంతవరకు ఆకాష్ నన్ను తాకనైనా తాకలేదు అంది గొప్పగా చూస్తూ. ఆ మాటలు విని తల పట్టుకుంది విద్య. అయ్యో ఇందిరా, ఈ మధ్యకాలంలో ఇదొక కొత్త టెక్నిక్ అయిపోయిందే. మనలాంటి వాళ్లను నమ్మించి లొంగ తీసుకునేందుకు ఇదొక కొత్త ఆయుధంలా ఉపయోగించుకుంటున్నారే. ఉత్త ప్రేమ ఎంజాయ్మెంట్ అంటే మనం లొంగమని తాకకుండా నిగ్రహం చూపించటం, బహుమతులిచ్చి ఆకట్టుకోవటం, నువ్వెంత దానివి అంత దానివి అంటూ ఆకాశానికి ఎత్తేయటం, నీకోసం ఏదైనా చేసేస్తానంటూ భీషణ ప్రతిజ్ఞలు చేయటం చేస్తున్నారే. అవన్నీ వెర్రి గొర్రెలా నమ్మేసి వాళ్ళ మాయలో పడి చివరికి వాళ్ళు ఆడించినట్లుగా ఆడుతున్నారే అంది బాధగా స్నేహితురాలి వంక చూస్తూ. నువ్వెన్నన్నా చెప్పు విద్య, నా ఆకాష్ అలాంటి వాడు కాదు అంది ఇందిర ఏదో ట్రాన్స్లో ఉన్నట్టుగా. ఆ మైకంలో పడిన ఇందిరను ఎలా బయటపడేయాలో అర్థం కాలేదు విద్యకు. చివరికి విషయమంతా వివరిస్తూ ఇందిర తల్లిదండ్రులకు ఉత్తరం రాసింది విద్య. అయితే తమ బిడ్డల మీద తమ పెంపకం మీద అపార నమ్మకం ఉన్న ఇందిర తల్లిదండ్రులు అంత తొందరగా విద్య రాసిన విషయాన్ని నమ్మలేదు. ఎందుకైనా మంచిదని ఇందిర తండ్రి గోపాలరావు గారు వచ్చి విద్యను కలిశారు. విద్య మాటలు విన్నాక ఉత్తరంలో రాసిన దానికంటే మ్యాటర్ చాలా దూరం వెళ్ళిపోయిందని గ్రహించిన గోపాలరావు గారు డేలా పడిపోయారు. మీరు అలా అయిపోతే ప్రయోజనం ఏమీ ఉండదు అంకుల్. మీరు ఆకాష్ను వాళ్ళ పేరెంట్స్ను కలిసి విషయం తెలుసుకోండి, అప్పుడు దీనికి ఒక పరిష్కారం ఆలోచించవచ్చు అంది విద్య సలహా ఇస్తున్నట్టుగా. ఏ తల్లి కన్నబిడ్డవోనమ్మా నువ్వు, నిన్ను చూస్తుంటే ముచ్చటేస్తున్నది. నీలాగే అందరు ఆడపిల్లలు ఉంటే మాలాంటి తల్లిదండ్రులకు క్షోభ ఉండదు కదమ్మా అన్నారాయన బాధగా. బాధపడకండి అంకుల్, ఇందిర ఉత్త అమాయకురాలు, దానికేం కావాలో దానికే తెలీదు. మీరు ముందు ఆకాష్తో మాట్లాడండి, అంతా సరైపోతుంది అంది విద్య ఓదార్పుగా చూస్తూ.
నువ్వేనా ఆకాష్ అంటే అని అడిగారు గోపాలరావు గారు ఆకాష్ వంక పరిశీలనగా చూస్తూ. అవును నేనే, మీరెవరు అన్నాడు ఆకాష్ ప్రశ్నార్థకంగా చూస్తూ. నేను ఇందిర తండ్రిని. ఆ మాట వినటంతోనే ఉలిక్కి పడ్డట్లయ్యాడు ఆకాష్. అంతలోనే సర్దుకుంటూ, మీరా అంకుల్, నమస్తే, రండి అంకుల్, క్యాంటీన్కి వెళ్ళి కాఫీ తాగుదాం అన్నాడు మర్యాద చేస్తున్నట్లుగా. ఇప్పుడు అలాంటివేం వద్దు గాని మా ఇందిరా నువ్వు చాలా చనువుగా తిరుగుతున్నారని ఇక్కడంతా చెప్పుకుంటున్నారట. మీరు ఇక్కడికి వచ్చింది చదువుకునేందుకా, ఇలా ప్రేమ కలాపాలు నడిపేందుకా అన్నారు కోపంగా. ఎందుకంత కోపం అంకుల్, ఇప్పుడు మేమంత కాని పని ఏం చేశామని? ఇద్దరం వయసులో ఉన్న యువతి యువకులం, కాస్త సరదాగా తిరిగినంత మాత్రాన కొంపలు అంటుకుపోతాయా అన్నాడు ఆకాష్ తాను చూసిన సినిమాలోని హీరోని అనుకరిస్తూ జవాబిచ్చాడు. కొంపలు నీకు అంటుకుపోకపోయినా మాకు అంటుకుపోతాయి బాబు. సరే, జరిగిందేదో జరిగింది. ఇక మీదట మా అమ్మాయి ఊసెత్తితే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి అన్నారాయన వార్నింగ్ ఇస్తున్నట్టు. ఏంటండి తీవ్రంగా ఉండేది? నేనొక్కడనే ఏదో మీ అమ్మాయి వెంటపడి తిరుగుతున్నట్టు మాట్లాడుతున్నారు. అసలు నేను చిటికేస్తే మీ అమ్మాయి నా ఒళ్ళో వచ్చి వాలిపోతుంది. ఇంకా నేను మంచివాణ్ణి గనక ఇంతవరకు మీ అమ్మాయి ఒంటి మీద చేయి వేయలేదు అన్నాడు ఆకాష్ గర్వంగా ఆయన వైపు చూస్తూ. మంచిది బాబు, ఆ మాత్రం ఉపకారం చేశావంటే చాలు. మా అమ్మాయిని ఎలా అదుపులో పెట్టుకోవాలో నాకు తెలుసు, కానీ ఇక మీదట మా అమ్మాయి జోలికి వచ్చావంటే మర్యాదగా ఉండదు అన్నారు గోపాలరావు గారు తీవ్రంగా చూస్తూ. పెట్టుకోండి అదుపులో, తను మీ మాట వింటుందో నా మాట వింటుందో చూద్దాం అన్నాడు వెక్కిరింతగా చూస్తూ. తామెన్నాళ్ళు కని పెంచి అల్లారు ముద్దుగా పెంచిన బిడ్డ తన భవిష్యత్తు కోసం నిరంతరం ఆరాటపడే తామని కాదని నిన్నగాక మొన్న పరిచయమైన అతని మాట వింటుందా? నమ్మలేనట్లుగా ఆకాశ్ వంక చూసి భారమైన మనసుతో అక్కడి నుండి కదిలారు గోపాలరావు గారు. ఇందు, నా మాట వినమ్మా. ఈ ప్రేమలు ఆకర్షణలు తాత్కాలికమేనమ్మా. ఇలాంటి వాటి కోసం బంగారం లాంటి నీ భవిష్యత్తును పాడు చేసుకోకమ్మా. ఎంతో కష్టపడి ఈ స్థాయికి వచ్చిన నువ్వు కన్నవారినే కాదు నీ చదువును కూడా నిర్లక్ష్యం చేస్తున్నావు తల్లి. నీ లైఫ్ను చేజేతులా పాడు చేసుకోవద్దమ్మా అన్నారు గోపాలరావు గారు నచ్చ చెప్తున్నట్టుగా. లేదు నాన్న, ఆకాష్ ఎంత మంచివాడో నేను వివరించి చెప్పలేను. మాది ఆకర్షణ ఎంత మాత్రం కాదు. అతను నేను లేకపోతే బ్రతకలేడు నాన్న అంది ఇందిర ఉద్వేగంగా. ఆకాష్ చెప్పినట్లుగా ఇందిర ఎవరితోనూ పని లేనట్లుగా ప్రపంచమంతా ఆకాశే నిండి ఉన్నట్టుగా మాట్లాడటంతో చేసేదేం లేక ఇందిరను వెంట పెట్టుకుని మళ్ళీ ఆకాష్ దగ్గరికి వెళ్లారు గోపాలరావు గారు. ఇంతవరకు వచ్చాక తాను చేయగలిగింది ఏమీ లేదని గ్రహించటంతో వారిద్దరూ కలిసి రావటం చూసిన ఆకాష్ తడబాటుగా లేచాడు అక్కడి నుంచి. తప్పదన్నట్లుగా పలకరింపుగా నవ్వుతూ ఆహ్వానించాడు తన రూములోకి ఇద్దరిని. గోపాలరావు గారు సూటిగా విషయంలోకి వచ్చేశారు.
ఆకాష్, నేను ఇందిరతో మాట్లాడాను. నువ్వన్నట్లే తాను నిన్ను తప్ప వేరెవరిని పెళ్లి చేసుకోనని చెప్పింది. ఇంత జరిగాక నలుగురు మీ గురించి చెడ్డగా అనుకోకముందే మీ పెద్దవాళ్ళని కలిసి ఓ మాట అనుకుంటే అందరికీ మంచిది, ఏమంటావు అన్నారు. ఆ మాటలు విని ఇబ్బందిగా కదిలాడు ఆకాష్. ఆతృతగా తన వంకే చూస్తున్న ఇందిర వంక సూటిగా చూడలేకపోయాడు. చూపులు మరల్చుకున్నాడు. సారీ అంకుల్, నిన్న మీరొచ్చినప్పుడు చాలా దురుసుగా మాట్లాడాను. మా పెళ్లికి మా పేరెంట్స్ ఒప్పుకోవటం లేదు. వాళ్ళని కాదని ఎదిరించి నేనే పని చేయలేను. తొందరపడి మీ అమ్మాయిని చాలా డిస్టర్బ్ చేశాను. నన్ను క్షమించండి. ఎలాగో ఇందిరకు మీరే నచ్చ చెప్పండి అన్నాడు ఆకాష్ గొంతు పెగల్చుకుని. తాను వింటున్నదేమిటో అర్థం కాక మతిపోయినట్లుగా చూసింది ఇందిర ఆకాష్ వైపు. ఇన్ని రోజులు ఎంతో వీరోచితంగా అది చేస్తాను ఇది చేస్తాను, అలా ఉందాం ఇలా ఉందాం అంటూ ఊరించి ఊరించి ఇందిరతో కబుర్లు చెప్పిన ఆకాష్ సమయం వచ్చేసరికి ఇలా మాట్లాడటంతో మతిపోయినట్టయింది ఆమెకు. ఆకాష్తో జీవితాన్ని ఎంత అద్భుతంగా ఊహించుకుంది తను. ఏమైంది చివరికి? మొదటి నుండి విద్య హెచ్చరిస్తూనే ఉంది ఇలాంటి ప్రేమ వ్యవహారాల జోలికి పోవద్దని. తనే వెర్రిదానిలా భ్రమలో పడిపోయి సాలెగూడులో చిక్కిన ఈగలా ఈ రోజున గిలగిలలాడుతున్నది బయటికి రాలేక అనుకుంది ఇందిర. ఏడవటానికి కూడా ఓపిక లేనట్లుగా తండ్రి భుజం మీద తలవాల్చింది నిస్సత్తువుగా. నాకు తెలుసు నా కూతుర్ని ఇలా ముంచుతావని, కానీ పిచ్చిది, ఇదే నీ నిజస్వరూపం అని తెలుసుకోలేకపోయింది అని చేత్కారం చేస్తూ ఇందిరను నడిపించుకుని బయటకు వచ్చారు గోపాలరావు గారు. విద్య ఇందిర కలిసి గోపాలరావు గారికి వీడ్కోలు ఇవ్వడానికి స్టేషన్కి వచ్చారు. చూడమ్మా, ఈ ప్రేమలనేవి పద్మవ్యూహం లాంటివి. అందులోకి నీలాంటి వారు అభిమన్యుడిలా దూసుకు వెళ్ళగలరే గాని ఛేదించి విజయంతో బయటికి రాలేరు. నీది 20 ఏళ్ల ఆవేశం, నాది 50 ఏళ్ల అనుభవం. ఇక ముందైనా మెలకుగా ప్రవర్తించు, వస్తాను అంటూ వీడ్కోలు తీసుకున్నారు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.